హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Srikanth Mototech. Friends, మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే, ఆల్రెడీ టైటిల్ చూసే వీడియోని ఓపెన్ చేశారని నాకు తెలుసు. సో మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోని అయితే మనం చూడబోతున్నాం. దీంట్లో మాత్రం నేను మీకు గ్యారంటీ ఇవ్వగలను, చాలా ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఈ భూమి మీద ఉండే ప్రతి వస్తువుకి, ప్రతి మనిషికి ఖచ్చితంగా కూడా ఒక లాస్ట్ డేట్ ఉంటుంది, ఒక ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుందన్నమాట. అలాగే మన బైక్ కూడా ఉంటుంది. సో మీ బైక్ యొక్క ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు, మీ బైక్ యొక్క లాస్ట్ వర్కింగ్ డేట్ ఎప్పుడు, ఈ విషయం గురించి మీరు ఎప్పుడైనా థింక్ చేశారా? సో రీసెంట్ టైంలో నా బైక్ నేను చూసుకున్నప్పుడు నా బైక్ నాకు ఎన్ని రోజుల పాటు ఇంకా సర్వీస్ ఇస్తుంది అనే ఒక ఆలోచన వచ్చినప్పుడు నాకు ఈ విషయం గురించి తెలుసుకోవాలనిపించింది. ఈవెన్ మీ మోటార్ సైకిల్ బ్రాండ్ కూడా మీకు ఎప్పుడూ చెప్పుండదు, మీ బైక్ అంటే మా కంపెనీ బైకు ఇన్ని రోజుల పాటు వాడొచ్చు అని ఎప్పుడు చెప్పరు, ఎవరు చెప్పరు కూడా. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియదు మీ బైక్ ఇంకా ఫైవ్ ఇయర్స్ ఉంటుందా, టెన్ ఇయర్స్ ఉంటుందా, ఈవెన్ కొన్ని రోజుల పాటే వర్క్ చేస్తుంది అనే విషయాన్ని కూడా మీకు తెలిసే విధంగా అయితే మాత్రం ఈ వీడియో నేనైతే చేస్తున్నాను అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని చెప్పి నేను ఇప్పుడు మీకు చెప్పదలుచుకోవట్లేదు ఈ వీడియోకి. ఎందుకంటే నేను చాలా వీడియోల్లో చెప్పాను, దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు. మీకు వీడియో వ్యాలిడ్ అనిపిస్తే, వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ దొరికిందని మీరు ఫీల్ అయితేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే అడిగే అర్హత నాకు లేదు, చేసుకోవాల్సిన అవసరం కూడా మీకు లేదన్నమాట. సో ఇక లేట్ చేయకుండా మన బైక్ యొక్క last working day, expiry date అనే దాని గురించి మాట్లాడుకుందాం. నాలుగు పాయింట్స్ని అయితే మాత్రం మీ ముందైతే ఉంచుతాను. మీ ప్రాక్టికల్ లైఫ్లో, మీ రియల్ లైఫ్లో మీరు ఈ పాయింట్స్ అన్ని ఎప్పటికప్పుడు తరువులు ఫాలో అవుతున్నారా లేదా అనే దాని మీదే మీ బైక్ యొక్క last working day, expiry date అనేది ఉంటుందన్నమాట. సో దాంట్లో ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి by properly following the maintenance schedule. So మీకు బైక్ కొన్నప్పుడు ఒక మెయింటెనెన్స్ గైడ్ అయితే ఇస్తారనమాట. ఆ గైడ్లో ఉంటుంది మీ బైక్ని ఎలా మెయింటైన్ చేయాలి, ఏ టైంలో ఇంజిన్కి సంబంధించినటువంటి కాంపోనెంట్స్ని ఫ్రీక్వెంట్గా చెక్ చేసి చేంజ్ చేయాలి అనే దాని గురించి. సో మీరు తరువులి ఆయిల్ చెక్ చేస్తున్నారా లేదా, చెక్ చేసి మారుస్తున్నారా లేదా, ఎయిర్ ఫిల్టర్ అలాగే ఆయిల్ ఫిల్టర్తో పాటు spark plug time to time changes చేస్తున్నారా లేదా అనేది కూడా మీరైతే ఎప్పటికప్పుడు చూసుకోవాలి. అలా ఫ్రీక్వెంట్గా చెక్ చేసి మార్చాల్సిన టైంలో మార్పులు కనుక చేసినట్లయితే మీ ఇంజిన్ అనేది చాలా హెల్దీగా బిహేవ్ చేస్తుంది కాబట్టి సో చాలా మంచి మెయింటెనెన్స్ మీరు అందించిన వాళ్ళు అవుతారు. సో దాని ద్వారా పర్ఫెక్ట్ ఇంజిన్ అయితే మీరు చూడగలుగుతారు. సో మీ బైక్ అనేది లైఫ్ అనేది పెరుగుతుంది అన్నమాట, లైఫ్ స్పాన్ అనేది పెరుగుతుంది. అండ్ నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సిన మరో ముఖ్యమైన విషయం, ఒకవేళ మీరు మీ బైక్ను కనుక చాలా కొద్ది రోజులు మాత్రమే యూస్ చేస్తూ ఉంటే, అంటే ఒక పది రోజులు వాడేసి ఆ తర్వాత ఇంకో పది రోజులు ఖాళీగా ఉంచేయటం, లేదంటే ఒక్కొక్కసారి ఇది నెలలు సంవత్సరాలు కూడా పడుతుంటే మాత్రం మీ బైక్ యొక్క లైఫ్ అనేది చాలా ఈజీగా అయితే మాత్రం తగ్గిపోతుంది అనమాట, లైఫ్ స్పాన్ పోతుంది. సో ఇంజిన్ అనేది కంపల్సరీ కూడా టూ డేస్కి వచ్చి ఒకసారైనా సరే ఇగ్నేట్ అవ్వాలి. ఖచ్చితంగా కూడా లోపల ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్కి పవర్ అనేది అందాలన్నమాట. If in case అలా చేయకుండా రోజుల తరబడి మీరు మీ బైక్ను వదిలేస్తే మాత్రం ఖచ్చితంగా మీ బైక్ యొక్క లైఫ్ స్పాన్ అనేది తగ్గిపోతుంది. దీనికోసం మీరు ఏం చేయాలి అంటే కంపల్సరీ టూ డేస్కి వచ్చి ఒకసారైనా సరే బైక్ని ఇగ్నేట్ చేసి కొంచెం సేపు పాటు మనకి కొంత ఆర్పిఎంలో దాన్ని రన్ అయ్యేటట్టు చేయాలన్నమాట. ఇలా మీరు గనక ఒకవేళ మీరు ఊర్లో లేక మీరు గనక చాలా దూరాన గనక ఉండుంటే మీ బంధుమిత్రులతో అయినా సరే కనీసం మీ బైక్ని ఇగ్నైట్ చేయమని చెప్పి మీరైతే కంపల్సరీ చెప్పాలి. అప్పుడే మీ బైక్ యొక్క లైఫ్ స్పాన్ అనేది పెరుగుతుందన్నమాట. అండ్ మనకి మూడో విషయం వచ్చేసరికి మీ బైక్లో వాడేటువంటి ఇంజిన్ ఆయిల్ కావచ్చు, ఫ్యూయల్ కావచ్చు, high efficient high quality oil వాడుతున్నారా లేదా అనే దాని గురించే. సో ఫ్యూయల్ అంటే ఈ రోజులను బట్టి మనకి హై క్వాలిటీ మెయింటైన్ చేయాలంటే కష్టం, అన్ని ఫ్యూయల్ పంపుల్లో మనకి దొరకదన్నమాట. బట్ మీ చేతుల్లోనే ఉంటుంది ఇంజిన్ ఆయిల్ యొక్క ప్యూరిటీ అనేది, మీరు ఎలాంటి ఇంజిన్ ఆయిల్ని మీ బైక్కి యూజ్ చేస్తున్నారు అనేది. సో కంపల్సరీ కూడా మనం హ్యూమన్ బాడీకి ప్రోటీన్స్, మినరల్స్ అనేవి ఫుడ్ ద్వారా ఎలా అయితే అందుతాయో at the same time bike యొక్క ఇంజన్కి మంచి high quality fuel and oil ద్వారా మంచి హెల్తీగా ఉండేటువంటి అవకాశం ఉండే విధంగా ఉంటుందన్నమాట. ఇవి కూడా మీరు కంపల్సరీ మెయింటైన్ చేసినప్పుడే, సో మంచి హై క్వాలిటీ ఆయిల్ని మీరు మెయింటైన్ చేసినప్పుడే మీ ఇంజిన్ అనేది లైఫ్ స్పాన్ అయితే పెరుగుతుందన్నమాట. ఫోర్త్ పాయింట్ వచ్చేసరికి మీ బైక్ యొక్క ఎయిర్ ఫిల్టర్ని మీరు క్లీన్ చేస్తున్నారా లేదా, టైం టు టైం చేంజ్ చేస్తున్నారా లేదా అనే దాని మీద ఆధారపడి ఉంటుందన్నమాట. సో మనకి ఎయిర్ అంటేనే containing of too much pollution అన్నమాట. కంపల్సరీ ఎయిర్లో డస్ట్ పార్టికల్స్ చాలా ఉంటాయి, పొల్యూషన్ చాలా ఉంటుంది. సో మీరు మీ యొక్క బైక్లో ఉన్నటువంటి ఎయిర్ ఫిల్టర్ని ఫ్రీక్వెంట్గా డస్ట్ క్లీన్ చేయకపోయినా, ఒకవేళ డస్ట్ ఎయిర్ ఫిల్టర్ని అలానే వదిలేసినా మార్చకుండా, ఆల్రెడీ డస్ట్ అయిపోయినటువంటి ఎయిర్ ఫిల్టర్ మీకు కొత్తగా లోపలికి వచ్చేటువంటి ఎయిర్ని ఫిల్టర్ చేసి లోపలికి ఒక ప్యూర్ ఎయిర్ని అయితే పంపించలేదు. సో దానివల్ల చాలా డస్ట్ పార్టికల్స్ అనేవి, పొల్యూషన్ పార్టికల్స్ అనేవి ఇంజన్ లోపలికి వెళ్ళిపోతాయి. సో దాంట్లో ఎఫిషియెంట్గా పనిచేసేటువంటి ఎక్విప్మెంట్ని చాలా తొందరగా పాడు చేసేస్తాయన్నమాట. దీని ద్వారా ఇంజన్ యొక్క లైఫ్ చాలా వరకు అయితే మాత్రం తగ్గిపోతుంది, స్పాన్ తగ్గిపోతుంది. దీని ద్వారా కూడా మీ బైక్ మీకు తొందరగా దూరం అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ ఫోర్ పాయింట్స్ని మీరు కంపల్సరీ ప్రాపర్లీ మెయింటైన్ చేస్తున్నట్లయితే, చూస్తున్నట్లయితే, ఫ్రీక్వెంట్గా చెక్ చేస్తున్నట్లయితే మీ బైక్ కంపల్సరీ చాలా రోజుల పాటు మీతో ఉంటుంది. సో ఒక అనాలిసిస్ ప్రకారం తేలింది ఏంటంటే, ఇవన్నీ టైం టు టైం చేసేవాళ్ళు, బైక్ని చక్కగా పట్టించుకునే వాళ్ళ దగ్గర బండి కొనిన దగ్గర నుంచి ఈజీగా ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ పాటు బండి చాలా చక్కగా ఎలాంటి ట్రబుల్ ఇవ్వకుండా మీతో పాటు ఉంటుంది. దాని యొక్క స్పాన్ అనేది యావరేజ్గా ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. సో నాకు తెలిసిన లెక్క ప్రకారం ఈజీగా యావరేజ్గా అన్నాను నేను twelve to fifteen years. Real టైంలో చూసుకుంటే ఇలా వాడితే compulsory fifteen to twenty years అయితే మాత్రం మీ బైక్ని మీరైతే ఈజీగా యూస్ చేయొచ్చు. దాని యొక్క లైఫ్ స్పాన్ అనేది ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ ఈజీగా వస్తుందన్నమాట. సో దీన్ని దీన్ని బట్టి మీరు ఒకసారి మీరే అనలైజ్ చేసుకోండి, మీ బైక్ని మీరు ఎలా యూస్ చేస్తున్నారు, ఈ పాయింట్స్ అన్ని తరీలో కూడా మీరు వాడుతున్నారా లేదా అనే దాని గురించి. సో ఇలా వాడుతుంటే మాత్రం మీ బైక్ ఎక్కడికి పోదు, ట్వంటీ ఇయర్స్ అయితే కంపల్సరీ మీ దగ్గరే ఉండిపోతుంది. ఇలా వాడకపోతే మాత్రం మీ బైక్ యొక్క లాస్ట్ వర్కింగ్ డే అనేది మీ బ్రెయిన్లో ఆల్రెడీ మెదులుతూ ఉంటుంది, ఒకసారి అయితే చూసుకోండి. సో ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంది అని మీకు అనిపిస్తే, ఎంతో కొంత నేను కొంత లెర్న్ అయ్యాను ఈ వీడియో ద్వారా, కొంత తెలుసుకున్నాను అని మీరు కనుక ఆలోచించినట్లయితే, వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ దొరికింది అనుకున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేసుకోండి. ఇలాంటి మంచి కంటెంట్తో మీ ముందుకి మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాను అనమాట. ఇది ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.